నాయన. మీ ఇచ్ఛాశక్తిని మీరు ఇంకా డెవలప్ చేసుకుంటే మీకు తప్పనిసరి మంచి శుభ ఫలితాలు వస్తాయి.
గురుదేవ సునీత గారు అడుగుతున్నారు, నా భర్త అక్రమ సంబంధం ఉన్నాయి, మేమిద్దరం కలిసి జీవించాము, కానీ ఆయన ఇతర మహిళల వైపు వెళ్లకుండా జీవితాంతం నాతోనే ప్రేమ ఆప్యాయతతో శ్రద్ధతో ఉండాలంటే ఏం చేయాలి?
కొంగున కట్టేసుకో అమ్మా.
మంత్రం లేదా సిద్ధి ఏమైనా ఉందా?
ఉన్నదమ్మా. లలితామాత మంత్రం చేయండి. లలితామాత మంత్రంతో పాటు మీ భర్తను మీరు కొంగున ముడేసుకోవాలి. ఆ కొంగున ముడేసుకునే విధానం ఏమిటంటే, మీరు వచ్చేసి మనకు వచ్చేసి చెక్కుడు కొంగు అంటాం మనం. చెక్కుడు కొంగుకు వచ్చేసేసి 5 లక్ష్మీ గవ్వలు యోని స్వరూపంగా ఉంటాయి లక్ష్మీ గవ్వలు. ఆ 5 లక్ష్మీ గవ్వలు అమ్మవారి దగ్గర పెట్టి పసుపు కుంకుమ అష్టగంధం వేసి పూజించి అమ్మవారి అనుగ్రహం పొంది ఆ గవ్వలు గట్టిగా పట్టుకొని సంకల్పం పెట్టుకోండి. నా భర్త నేను ప్రేమగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, భర్త నా చెప్పిన మాట వినాలి, నాకు దాస్యం చేయాలి, నేను ఏం చెప్తే అది వినాలి, నేను లేవమంటే లేవాలి, కూసోమంటే కూసోవాలి, ఇలాంటి పిచ్చి కోరికలు కాకుండా నేను నా భర్త శివపార్వతుల్లాగా ఉండాలి, నేను నా భర్త శివపార్వతుల్లాగా ఉండాలి, ఇద్దరం ఒకరంటే ఒకరు ప్రేమ ఉండాలి, నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి, ఒక్కరంటే ఒకరు అన్యోన్యంగా ఉండాలని సంకల్పం పెట్టి మీరు 5 లక్ష్మీ గవ్వల విధంగా మీరు కానీ సంకల్పం పెట్టి మీ చెక్కుడు కొంగుకు వచ్చేసి కట్టుకొని పెట్టుకున్నట్టయితే.